హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో మునక్కాయలతో సాంబార్ ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్లోకి ఒక కప్ అన్ని కందిబ్యాళ్ళు వేసిండానండి. ఈ కందిబ్యాళ్లను 2 సార్లుగా నీళ్లు వేసి బాగా కడిగేసేసి నీళ్లు వంపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా చింతపండు వేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇంత చింతపండు వేసిండాను. ఏ కప్పుతో అయితే మనం బ్యాల్ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులన్నీ నీళ్లు వేసిండానండి. ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండానండి. కొద్దిగా కొత్తిమీరను వేసిండాను, కొద్దిగా కరివేపాకు వేసిండాను. 2 మీడియం సైజ్ టమోటాను సన్నగా కట్ చేసి వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండాను. దీన్ని ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీనిపైన కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ ఎల్పినాక మూత తీసి చూస్తే పప్పు ఉడికిందండి. ఒకవేళ పప్పు ఉడకపోతే ఇంకా 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పప్పును పప్పు రుద్దే కట్టితో నున్నగా రుద్దుకుందామండి. దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. పప్పుని ఇలా రుద్దిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే మళ్ళీ ఒక 2 కప్పులన్నీ నీళ్లు వేసి దీన్ని ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇప్పుడు దీంట్లోకే 1/4 కేజీ మునక్కాయలని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసి కడిగేసేసి ఈ పప్పులోకే వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి కుక్కర్కి మళ్ళీ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒకసారి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మునక్కాయ బాగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ పప్పును పక్కన పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ అంతా ఆవాలు వేసిండాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా నిలువుగా కట్ చేసి వేసిండాను. 5-6 వెల్లుల్లి రెంబలు స్కిన్తో సహా కచ్చాపచ్చాగా దంచి వేసిండానండి. కొద్దిగా కరివేపాకు వేసిండాను. వీటిని 5-6 సెకండ్లు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే 2 చిటికెడంతా ఇంగువ వేసి ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే 1 టీ స్పూన్ అంతా కారపొడి వేసి 2 స్పూన్లంతా సాంబార్ పొడి వేసిండానండి. కారపొడి మీకు కారాన్ని బట్టి చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి
ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి పప్పును వేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. తిరుగుబాతు పెట్టేటప్పుడు ఎండుమిర్చి వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. మీరు తిరుగుబాతు పెట్టేటప్పుడే ఎండుమిర్చి వేసుకోండి ఫ్రెండ్స్.
దీంట్లో ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంటే నేను కొద్దిగా సాల్ట్ వేసిండానండి. సాంబార్ ఇలా ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందామండి. నేను కొన్ని అప్పలాలు కూడా ఇలా నూనెలో డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఇంతేనండి. ఇప్పుడు ఈ సాంబార్ని అన్నంతో కానీ రాగి సంగటితో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.